భక్తులందరికీ నమస్కారం అండి. DeviAnugraham ఛానల్కి స్వాగతం. ఈరోజు ఫాల్గుణ మాసపు శనివారం. కలియుగ ప్రత్యక్ష దైవం, భక్తుల పాలిట కొంగు బంగారం, ఒక్క పిలుపులో పిలిచే పలికే పరమాత్మ, ఏడు కొండలపై వెలిసిన కోనేటి రాయుడు స్వయంభూ శ్రీ వెంకటేశ్వరుని మహత్యమును శ్రద్ధగా వినండి. శ్రీ వెంకటేశ్వరుని మనసునందు నిలుపుకొని నిర్మల భక్తిని ప్రసాదించమని స్వామివారిని వేడుకుంటూ ఈ కథలన్నీ కూడా పూర్తిగా వినండి. ఈ కథలన్నీ కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఓం నమో నారాయణ అనేది కామెంట్ చేయండి. ఇక శ్రీ వెంకటేశ్వరుని ఆశీస్సులు తప్పకుండా అందరికీ లభించాలని కోరుకుంటూ పవిత్ర గంగానదీ తీరంలో కశ్యప మహర్షి ఆధ్వర్యంలో మహర్షులు లోక కళ్యాణార్థం సమస్త మానవావళి ఇతిబాధలు రూపుమాపుటకు యజ్ఞము చేయడానికి సంకల్పించారు. అంతలో నారద మహర్షి అక్కడికి రాగా కశ్యప, ఆత్రేయ, మార్కండేయ, గౌతమ మహర్షులు ప్రణామాలు చేశారు. అందరూ చాలా నియమనిష్టలతో చేయు కార్యము ఏమిటి, ఎందుకు చేయుచున్నారు, మహర్షులు యాగం చేయగల కారణం ఏంటి అని తెలిపారు. యజ్ఞము పూర్తి అయిన పిమ్మట యాగఫలం త్రిమూర్తులు ఎవరికి ఇవ్వదలిచారు, యాగఫలం స్వీకరించి కలియుగంలో ప్రజల కష్టం తీర్చేవారు ఎవరు, భక్త సులభుడైన వారెవరు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులలో ముందుగా మీరు నిర్ణయించుకొని యాగఫలాన్ని వారికి సమర్పించాలని చెప్పగా మహర్షులు ఆలోచించారు. తర్జన భర్జనలు పడసాగారు. మహర్షులు భృగు మహర్షిని సంప్రదించి త్రిమూర్తులలో త్రిగుణాతీతుడు ఎవరో తెలుసుకొని బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను పరీక్షించి తిరిగి వస్తానని బయలుదేరాడు. భృగు మహర్షి ముందుగా సత్యలోకం చేరుకున్నాడు. భార్య సరస్వతీదేవి వీణానాదము చెయ్యగా బ్రహ్మ సర్వము మరిచి ఆనందంలో మునిగి మునివర్యుల రాకను కూడా గుర్తించలేదు. కోపంతో భృగువు చతుర్ముఖ బ్రహ్మను శపించాడు. భూలోకంలో నీకు పూజా అర్హత ఉండదని, ఆలయాలు పూజలు ఉండవని అక్కడి నుండి కైలాసానికి చేరుకున్నాడు. శివపార్వతులు ఆనంద నృత్యము చేయుచున్నారు. శివ పరివారమంతా కూడా నృత్యం తిలకించుటలో నిమగ్నమై ఉండగా ఎవరు మహర్షి ఆగమనాన్ని గుర్తింపలేదు. ఆగ్రహించిన భృగువు కమండలంలోని జలంతో పరమశివునికి శాపమిచ్చాడు. నీవు భూలోకంలో లింగాకారంలో పూజలు స్వీకరించబడతావు. నీకు విభూది అర్చనే దిక్కు, భస్మాభిషేకం నీకు. నీ నిజ రూపంలో భూలోకంలో ఆలయం ఉండదు అని అక్కడి నుండి వైకుంఠానికి వెళ్ళాడు. కోపిష్టి అయిన భృగువు ఆదిశేషునిపై పవలించి ఉన్న శ్రీ మహావిష్ణువు పాదాలను లక్ష్మీదేవి ఒత్తుతూ ఉండగా కనులు మూసుకొని దీర్ఘాలోచనలో మహర్షి రాకను గమనించలేదు.
కుపితుడైన మహర్షి విఘ్నత మరచి ఆవేశంలో అజ్ఞానంతో అపరాధం చేశాడు. శ్రీహరి వామ వక్షస్థలము కాలితో తన్నాడు. ఉక్కిలిపడిన శ్రీ మహావిష్ణువు స్థాణువు అయ్యెను లక్ష్మీదేవి. కనులు తెరిచిన శ్రీహరికి ఎదురుగా భృగువు చిరునవ్వుతో స్వాగతించాడు. మునివర్య, దీర్ఘాలోచనలో మీ రాకను గుర్తింపలేదు. శేషతల్పంపై ఆసీనులు కండి సపర్యలు చేయసాగాడు. నా వక్షస్థలము తన్నిన నీ పాదములు ఎంత కందిపోయినవో చూడండి అని పాదములు ఒత్తుతూ పాదము అడుగున ఉన్న మూడో కన్ను చిదిమేశాడు. ముని అహంకారము నశించి తన తప్పు మన్నింపమని శరణు వేడాడు. ఇందులో తమ అపరాధము ఏమీ లేదు. విధి విలాసంలో మీరు నిమిత్తమాత్రులే. ప్రశాంత చిత్తంతో వెళ్ళి యజ్ఞము పూర్తి చేయండి అని వినమ్రంగా శ్రీహరి పలికాడు. త్రిమూర్తులలో యాగఫలం పొందు అర్హత ఒక్క శ్రీ మహావిష్ణువుకే ఉన్నదని, త్రిగుణాతీతులు శ్రీహరియే అని తలచి భూలోకము చేరాడు. క్రతువు పూర్తి చేసి ఫలం శ్రీ మహావిష్ణువుకు సమర్పించారు మునిశ్రేష్ఠులు. కలియుగంలో పెరిగిన పాప భారము తగ్గించుటకు మానవుల ఇతిబాధలు రూపుమాపటం చేసిన యజ్ఞము జయప్రదంగా ముగిసింది. ఆ యాగము పర్యవసానము సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు స్వయంభువుగా ఏడు కొండలపై వెలిసినాడని ఆ మునిశ్రేష్ఠులకు అప్పుడు తెలియదు. ఇదంతా కూడా శ్రీహరి యొక్క మహత్యమే అని మునిశ్రేష్ఠులకు అర్థమైంది. స్వామి, నాకు సెలవు ప్రసాదించండి అని లక్ష్మీదేవి అడిగింది. అదేమిటి లక్ష్మి, ఈ ఆకస్మిక ప్రయాణం ఎక్కడికి? నేను వైకుంఠమును వీడి భూలోకమునకు వెళ్తాను. ఇంకా ఈ వైకుంఠంలో ఉండలేను స్వామి అని అన్నది. ఇప్పుడు అంత ఉపద్రవం ఏం వచ్చింది లక్ష్మి? మీకు తెలియదా స్వామి, నా నివాస స్థానము మీ వక్షస్థలము. అది ఒక మానవ స్పర్శతో అపవిత్రమైనది. ఇంక నేను ఇక్కడ ఉండలేను అనగా లక్ష్మీదేవి, నీవు లేని వైకుంఠంలో నేనెలా ఉండగలను? లేదు స్వామి, నాకు జరిగిన అవమానమును జీర్ణించుకోలేకపోతున్నాను. మన కుమారుడు లాంటి మునిని నీవు క్షమించలేవా లక్ష్మి? మీరు అంత క్షమాగుణము నాకు లేదు స్వామి. ఇది లోక కళ్యాణార్థనం జరిగిన సంఘటన. లోక కళ్యాణం నిర్వహించవలసి వస్తే మరొక విధంగా కూడా చేయవచ్చు స్వామి. ఈ విధంగా నాకు అవమానం జరిగి ఉండాల్సింది కాదు. శ్రీ లక్ష్మీదేవి వైకుంఠం వీడి భూలోకానికి చేరింది. కరవీరపురము శ్రీ మహాలక్ష్మిగా కొలువు తీరింది. బాధాతప్త హృదయంతో శ్రీహరి కూడా వైకుంఠం వీడి భూలోకం చేరాడు. అక్కడా ఇక్కడ సంచరిస్తూ ఆకలి దప్పులతో చెట్టు పుట్టలంతా కొండలంతా తిరుగుతూ ఉండాడు. అలా తిరిగి తిరిగి ఆది వరాహక్షేత్రం చేరుకొని ఇక ఇదియే తన నివాసమునకు అనుకూలమైన స్థలంగా భావించి అక్కడ ఉన్న ఒక పెద్ద చెట్టు కింద ఉన్నటువంటి వాల్మీకము ముందు చేరాడు శ్రీహరి. శ్రీహరి తపము ఆచరించాడు. ఆకలి దప్పులతో అలమటిస్తున్న మహావిష్ణువు ఆక్రందన ముల్లోకాలను తాకగా అది విని విలవిలలాడిపోయింది శ్రీ మహాలక్ష్మి. చతుర్ముఖ బ్రహ్మ పరమేశ్వరుణ్ణి ఉద్దేశించి మహావిష్ణువుకు మీరు సహాయం చేయరా అని ప్రశ్నించాడు. అయ్యో లక్ష్మి, ఎందుకు సహాయం చేయను తల్లి? లోకాలనేలే పరమాత్మకు సహాయపడటంలో మా వంతు పాత్ర తప్పకుండా నిర్వహిస్తాము. గోవుగా బ్రహ్మ, దూడగా పరమశివుడు మారి యాదవ వనితగా లక్ష్మీ నారాయణపురం చేరుకున్నారు. మమ్ము చోళరాజు వద్దకు చేర్చు తల్లి, స్వామివారికి అండగా మేము ఉంటాము, చింతించకు తల్లి అని హామీ ఇచ్చారు. చతుర్ముఖ బ్రహ్మ పరమేశ్వరులు యాదవ వనితగా మారిన శ్రీ మహాలక్ష్మి గో గోవత్సములు చోళరాజుకు ఆస్థానానికి చేర్చారు. గోవు గోవు దూడను చూసి అవి దైవస్వరూపంగా భావించారు. ఈ గోక్షీరాన్ని దైవ కాంకర్యానికి మాత్రమే వినియోగించుచు నీకు అంతా సుఖమే కలుగుతుంది అని పలుకగా, అలాగే తల్లి, మీ కోరిక మీద గో క్షీరాన్ని దైవ కాంకర్యానికి మాత్రమే వినియోగిస్తాను అని హామీ ఇచ్చాడు చోళరాజు. మందలో ప్రవేశపెట్టమని గోపాలుడు శరభుని ఆదేశించాడు. గోశాల అధిపతి శరభయ్య. గోవుల సంరక్షణ బాధ్యత అతనిదే. ప్రతిరోజు ఆవుల మందను మేతకు తీసుకుని వెళ్ళి సాయంత్రం తిరిగి వచ్చేవాడు. కొత్తగా చేరిన ఆవు దూడలతో మందను తీసుకువెళ్ళాడు శరభయ్య. మందను వీడిన ఆవు దూడలు శేషాచలం కొండల్లో చేరాయి. క్షీరధారలు చింత చెట్టు కింద ఉన్న వాల్మీకములోనికి శ్రీహరికి ఆకలి దప్పులు తీరేలా వదిలేవి. మందను చేరి ఇంటికి తిరిగి వచ్చేవి కాదు గోవు గోవత్సములు. ఎప్పటిలాగే పాలు పిండే శరభుడికి ఆశ్చర్యం కలిగింది. ఆ గోవు పాలు ఇవ్వకపోవటంతో కారణం ఏమై ఉంటుందో రేపటి రోజున ఖచ్చితంగా కనుక్కోవాలి. దీనిని ఒక పట్టు పడతాను. ఇది పాలు ఇవ్వకపోతే రేపు దీనికి దెబ్బల దెయ్యం వదిలిస్తాను అనుకున్నాడు. ఆలమందలతో మేతకి బయలుదేరిన ఆవు దూడలు గోపాలుని కళ్ళు కప్పి శేషాచలం అడవుల వైపు వెళ్ళగా ఒక కంట కనిపెడుతున్న శరభుడు వాటిని వెంబడించాడు. తింత్రిని వృక్షము కింద ఉన్న వాల్మీకము చుట్టూ మూడుసార్లు ప్రదక్షిణ చేసి వాల్మీకిలోకి తన పొదుగు పాలను వర్షంలాగా సాగనంపింది. విస్తుపోయిన శరభయ్య ఒక గోవు పుట్టలోనికి పాలు వర్షం చేయుట ఏమిటి? ఇదెక్కడి విచిత్రం? అంతలోనే తేరుకున్నాడు. కోపము కట్టలుగా తెంచుకున్నది. గొడ్డలి పైకెత్తి గోవును దండించుటకై ముందుకు దూకాడు. పాలు త్రాగిన శ్రీహరి బ్రేవుమని త్రేస్తూ పుట్టలో నుండి బయటకు రావటం, గొడ్డలి నుదుటికి తగలటం, రక్తము చిందుట వెనువెంటనే జరగగా నిశ్చేష్టుడై నిలబడ్డాడు శరభయ్య.
శ్రీహరి దివ్యరూపం చూసి గజగజ వణుకుతూ శ్రీహరి పాదాలపై పడి క్షమించమని వేడుకున్నాడు. నీవు పిశాచివై సంచరించు అని శపించాడు శ్రీహరి. శాప విమోచనానికై శరభుడు శరణు వేడగా, నా వివాహము జరిగిన పిదప నీకు శాప విమోచనం కలుగుతుంది అని శ్రీహరి చెప్పాడు. శరభుడికి ఒక వరం ప్రసాదించాడు. వైకుంఠమును వీడిన భూలోకముకు వచ్చిన నన్ను ముందుగా నీవు చూశావు. నేను శేషాచలం కొండల మీద శ్రీ వెంకటేశ్వరునిగా కొలువు తీరనున్నాను. కలియుగంలో భక్తులను ఆదుకుంటాను. నన్ను శరణు కోరి వచ్చిన వారిని కాపాడుకుంటాను. అది నా ప్రథమ కర్తవ్యం. నన్ను నువ్వు ముందుగా చూశావు కావున మీ యాదవ వంశస్థులకే నా తొలి దర్శనం. సన్నిధి గొల్లగా ప్రసిద్ధి చెందుతా. ప్రసాదించిన వరానికి సంతోషించాడు శరభుడు. నేటికి సన్నిధి గొల్లగా యాదవ వంశస్థులకు తొలి దర్శనం, భక్తుల పాలిట కొంగు బంగారం శ్రీ వెంకటేశ్వరుడు అనుటకు ఇది ఒక్కటి చక్కటి నిదర్శన. వాల్మీకము నుండి బయటకు వచ్చిన శ్రీనివాసుడు పుష్కరిణి వద్దనున్న వరాహస్వామి సన్నిధికి చేరాడు. నేను వెంకటాచలంలో నివసించుటకు వంద అడుగుల స్థలం కావాలని వరాహస్వామిని కోరగా, జగములను ఏలే జగన్నాథుడువు నీవు. వామనమూర్తిగా బలిచక్రవర్తి దగ్గర మూడడుగుల స్థలం దానం తీసుకొని ఒక్క అడుగుతో భూలోకమును, మరొక అడుగుతో ఊర్ధ్వలోకము ఆక్రమించి మూడవ అడుగు బలిచక్ర బలిచక్రవర్తి శిరస్సు మీద ఉంచి పాతాళ లోకమునకు పంపిన శ్రీ మహావిష్ణువు నీవు. నీది కానిది ఈ జగమున ఏమున్నది? నేను ఇచ్చేది ఏముంది? నీవు పుచ్చుకునేవాడివా? అయినా నా మీద గౌరవంతో నన్ను చరితార్థం చేయుటకు వంద అడుగుల స్థలము అడిగినందుకు నేను చాలా ఆనందిస్తున్నాను. నీవు నిరభ్యంతరంగా ఈ సప్తగిరులలో నివసించవచ్చు. నీ వలన మేమంతా ధన్యులము అవుతాము అనగా శ్రీహరి సంతోషించి ఇట్లా అన్నాడు. నేను కలియుగంలో అర్చనామూర్తిగా వెలిసెదను. నా దర్శనం కోసం వచ్చిన భక్తులు ముందుగా శ్రీ వరాహస్వామి అయిన మిమ్మల్ని దర్శించుకొని నా దర్శనంకు రావలెను. అప్పుడే వారి యాత్రాఫలము అవును అనగా వరాహస్వామి, ధన్యుడను స్వామి, నాకు ఎంత మంచి వరం ప్రసాదించారు అని ఆనందించాడు. వరాహస్వామి దర్శనంకు అక్కడ దగ్గరలో ఆశ్రమవాసి అయిన వకులమ్మ ప్రతినిత్యము వచ్చి స్వామిని సేవించి ఆలయమంతా శుభ్రపరిచి స్వామిని అర్చించి నైవేద్యము సమర్పించేవారు. ఇది వకులమ్మ నిత్యకృత్యం. ఒకరోజు వరాహస్వామి దర్శనానికి వకులామాత రాగా, అమ్మా అమ్మా, నీ పూజలు ఫలించాయి. సాక్షాత్తు శ్రీహరి వైకుంఠం నుండి దిగివచ్చి నీ ప్రేమ అభిమానం పొందే సమయం నీకు వచ్చేసిందమ్మా, నీవు పుణ్యాత్మురాలవు అని పలకగా మిక్కిలి సంతోషించి తన ఆశ్రమమునకు చేరాడు. అమ్మా అమ్మా అనే పిలుపు ఆశ్రమ బయట వచ్చి చూడగా నుదుట రక్తం స్రవిస్తున్న శ్రీహరిని చూసి హృదయము ద్రవింపచేసే చీర కొంగు చీల్చి కట్టుకట్టి, అయ్యో ఎంత దెబ్బ తగిలింది నాయనా, నొప్పిగా ఉందా, లోపలికి రా. తండ్రి, నన్ను తరింప ఇంతకాలానికి వచ్చావా? ఈ అమ్మ ఈనాటికి గుర్తు వచ్చినదా? నా ముద్దు మురిపాలు తీర్చి నన్ను అమ్మగా ధన్యురాల్ని చేయవచ్చితివా? వకుళామాత ఆశ్రమంలో శ్రీహరి సేద తీరాడు. శ్రీనివాస శ్రీనివాస అని ఆప్యాయంగా పిలిస్తే పలికేవాడు. ఆ పిలుపుతో పులకరించేవాడు. చోళరాజ్యానికి రాజు సుధర్ముడు. ఆయన కుమారునిగా జన్మించెను ఆకాశరాజు. ఒకరోజు సుధర్ముడు వేటకు వెళ్ళగా ఆ సమయంలో ఒక నాగకన్యను చూశాడు. ఆమె అందమునకు మోహితుడై ఆమె అందు ప్రేమ అభిమానాలు చిగురించాయి. వివాహము చేసుకొని నిశ్చయించుకున్నాడు సుధర్ముడు. ఆ నాగకన్యను గాంధర్వ విధిన వివాహం చేసుకొని కపిల తీర్థంలో దొండతీగల పొదల ఆవాసంగా నివాసం సాగించాడు. వారికి ఒక కుమారుడు జన్మించాడు. దొండతీగల పొదలలో ఆవాసంలో ఉండటం వలన ఆ బాలుడికి తొండమానుడు అని నామకరణం గావించాడు. పశ్చిమ ఉత్తర భాగం ఆకాశరాజునకు, తూర్పు దక్షిణ భాగంను తొండమానుడకు అని నారాయణపురం రెండు భాగాలుగా విభాగం చేసి ఇరువురి కుమారు కుమారులకిచ్చి వానప్రస్థాశ్రమం స్వీకరించాడు సుధర్ముడు. ఆకాశరాజుకు ధరణీదేవితో వివాహం జరిగింది. ఆ రాజ దంపతులు చాలా కాలం సంతానం కలగలేదు. ఆకాశరాజు సంతానం కొరకు పుత్రకామేష్టి యాగం చేయడానికి సంకల్పించాడు. స్వయంగా నాగలి పట్టి భూమిని నాగలితో దున్నబోతుండగా ఒక బంగారు పెట్టె నాగలికి తగిలింది. పెట్టె తెరవగా ఆ బంగారు పెట్టెలో పద్మంపై ఆడ శిశువు నవ్వుతూ కనిపించింది. ఆప్యాయంగా హృదయమునకు హత్తుకొని, ఓ రాజా, నీ పూర్వజన్మ సుకృతంగా ఈ శిశువు నీకు లభించింది. ఈ శిశువుకు పద్మావతిగా నామకరణం చేసి స్వీకరించు. నిన్ను నీ వంశమును తరింపచేయును అని పలుకగా ఆకాశరాజు ఇంటికి వెళ్ళి ధరణీదేవికి విషయం వివరింపగా ఆ రాజదంపతులు ఆనందమునకు హద్దే లేకపోయింది. దినదిన ప్రవర్ధమానంగా పద్మావతి పెరగసాగే. తమ కుమార్తెకు తమకంటే ఉన్నత స్థాయి గల ఉత్తమ రాజకుమారుడితో వివాహం చేయాలని సంకల్పించారు. సృష్టిలో ఏ తల్లిదండ్రులైనా తమ బిడ్డలు తమకంటే ఉన్నత స్థానంలో ఉండాలని కోరుకుంటారు. అది సహజమే కదా. ఇందుకు దేవతలకు కూడా మినహాయింపు లేదు. యువరాణి పద్మావతి చెలికత్తెలతో నారాయణ వనంలో విహరించుటకు వచ్చింది. ఆ వనములో చిన్న పిల్లల వలె పద్మావతి ఆనంద ఉత్సాహాలతో చెలికత్తెలతో ఆడుకున్నది. పద్మావతి కొంతసేపు ఉయ్యలలో ఊగింది. కొంతసేపు పూల వనంలో సంచరించింది. అందరూ ఆనందంగా గడుపుతున్న సమయంలో మదగజం ఒకటి ఘీంకరిస్తూ వారి వైపు దూసుకొని రాగా అందరూ భయకంపితులై చెట్టు కొరకు పుట్టకొరకు పారిపోయారు.
ఏనుగు వారిని తరమసాగింది. ఏనుగు పద్మావతిని తొండంతో ఒడిసిపట్టి పైకెత్తింది. చెలికెత్తెలు రక్షించండి, రక్షించండి అంటూ ఆర్తనాదాలు చేశారు. అంతలో నవయవ్వన యువకుడు, ఓ గజరాజా, ఆగుము అని గద్దిస్తూ ఆజ్ఞాపించాడు. గజరాజు శాంతించింది. తొండం నుండి నిలువరించిన ధీరోదాత్త యువకుడు ఎవరు అని తత్తరపడి పద్మావతి కన్నులు తెరిచి చూడగా గత రాత్రి స్వప్నంలో కనిపించిన రాకుమారుడే మనోహరముగా నవ్వుతూ ఎదురుగా నిలవటంతో మాటలే కరువయ్యాయి. బిత్తర చూపులే శరణమయ్యాయి. సిగ్గులు మొగ్గలుగా మారే ఆకాశరాజు కుమార్తె పద్మావతి. అంతలో అక్కడకు చేరుకున్న చెలికత్తెలు ఆ యువకుని వద్దకు చేరి, ఓయ్, నీవెవరు? ఈ తోటలో నీకు ఏం పని? నిన్ను ఈ సీమలో ముందెప్పుడూ చూడలేదే అని ప్రశ్నల వర్షం కురిపించారు. నా పేరు శ్రీనివాసుడు. ఇక్కడ దగ్గరలోనే వెంకటాచలంలోని ఆశ్రమవాసిని. ఆమె ఎవరు అని శ్రీనివాసుడు అడగగా, ఆమె యువరాణి పద్మావతి అమ్మవారు, మహారాజు ఆకాశరాజు గారి గారాల పుత్రిక అని బదులిచ్చి అక్కడి నుండి పద్మావతిని తోడ్కొని అక్కడి నుంచి వెళ్ళిపోయారు చెలికత్తెలు. శ్రీనివాసుడు కూడా ఆశ్రమంనకు వెళ్ళాడు. పద్మావతి రూపము మనసునందు మెదిలి పదే పదే ఆమెనే తలుచుకుంటూ ఆకలి దప్పులు లేనివాడై నిద్రలేమితో శ్రీనివాసుడు సర్వం కోల్పోయిన వాడివలే అలా ఉండగా ఒకరోజు శ్రీనివాసునితో తల్లి వకులామాత ఇలా అన్నది. శ్రీనివాస, ఏమి అలా ఉన్నావు? భోజనము సరిగ్గా చేయటం లేదు, సరిగ్గా నిద్ర కూడా పోవటం లేదు. తల్లికి తప్పక దాచిన విషయాన్ని చెప్పేయాల్సి వచ్చింది. నీ వ్యధ తొలగేనా? నాతో చెప్పుము, నీ బాధ తొలుగును, నీకు అశాంతి. అప్పుడు శ్రీనివాసుడు ఇట్లా అన్నాడు. అమ్మా, నేను నారాయణ వనంలో ఒక వనితను చూసి ఉన్నాను. ఆమె అందము నన్ను ఆకట్టుకుంది. ఆమె యందు అనురాగము ఉదయించింది. కనులు మూసినా కనులు తెరిచినా ఆ అందాల రాశి రూపమే కనబడుతుంది. ఆమెను వివాహం చేసుకోవాలని, నీకు కోడలిగా తీసుకురావాలని అనుకుంటున్నాను. నీవు మా వివాహం జరిపిస్తావా అమ్మా అనగా, సంతోషం నాయనా, తప్పకుండా ఆ అమ్మాయి వాళ్ళ పెద్దలతో మాట్లాడి మీ వివాహం జరిపించే ప్రయత్నం చేస్తాను. ఆమె ఎవరు? ఆమె తల్లిదండ్రులు ఎవరు అనగా, ఆమె పేరు పద్మావతి, మహారాజు ఆకాశరాజు గారి కుమార్తె అనగా వకులామాత ఆనంద ఆవిరైపోయింది. దేశమును ఏలేడే మహారాజు మనతో వియ్యమందున నిన్ను అల్లునిగా స్వీకరించునా? తన కుమార్తెతో నీ వివాహం జరిపించునా? ఈ సంబంధమునకు ఒప్పుకునునా?
సిరి సంపదలతో పెరిగిన పిల్ల సిరిలేని మన ఇంట ఎట్లా ఉండగలదు? ఆ అమ్మాయి తల్లిదండ్రులు మనలాంటి ఆశ్రమవాసులతో వియ్యానికి అంగీకరిస్తారా అని సందేహం వెలబుచ్చింది. కాగల కార్యము యొక్క జయాపజయాలు ఎవరు ఊహించగలరు? మహిళ తప్పదు మానవ ప్రయత్నం. నీవు తప్పకపోయి మాట్లాడి రావలెను. మహారాజుతో మన విన్నపాలు వివరిస్తే కదా వాళ్ళ అభిప్రాయం తెలిసేది అని శ్రీనివాసుడు అనగా, సరే నాయనా, నీవు ఇంతలా చెప్తూ ఉంటే నీ మాట కాదనలేకపోతున్నాను. నీ ఆనందమే నాకు ముఖ్యం కదా. నీవు సంతోషంగా ఉండటమే కావాలి. నేను ఇప్పుడే నారాయణపురం వెళ్ళి పద్మావతి తల్లిదండ్రులతో రాజదంపతులతో మాట్లాడి వస్తాను అని బయలుదేరింది వకులామాత. అక్కడ రాజభవనంలో ధరణీదేవి తన కుమార్తె సరిగ్గా వేళకు భుజించలేకపోవటం, తనలో తాను బాధపడుతూ రాత్రి పగలు పరధ్యానంగా ఏదో ఆలోచిస్తూ ఉండటం, ఇది గమనించిన విషయమేమిటని అడిగింది పద్మావతిని. తన కలలో ఒక అందమైన మనోహరుడు పదే కదే కనిపించేవాడని, అతడు నారాయణవనంలో నన్ను ఏనుగు బారి నుండి రక్షించాడని, అతని మీద మక్కువ కలిగిందని, ఆ నవమన్మధుణ్ణి మర్చిపోవాలనుకున్నా మరవలేకపోతున్నాను అని పద్మావతి చెప్పగా అది విని నిర్ఘాంతపోయింది ధరణీదేవి. కుమార్తె మనసు మార్చే ప్రయత్నం చేయసాగింది. రాజవంశపులు ఆడపిల్లలు సాటి రాజవంశపు రాజపుత్రులనే వివాహం చేసుకోవాలని, తమ అంతస్తు హోదా గల రాజకుమారులను మాత్రమే వరించాలి అని చెప్పింది. ఇంకా ఇలా అన్నది. ఇతర కులస్తుల పురుషుల్ని కన్నెత్తి చూడరాదు. రాజవంశీకులు ఆ ఆశ్రమవాసిని మరిచిపో. మీ నాన్నగారు ఒప్పుకోరు. నాన్నగారు నీకోసం పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. ఆయన తెచ్చిన రాజకుమారుణ్ణి వివాహం చేసుకో. నీవు మాకు ఒక్కగానొక్క కుమార్తెవు. నీ సౌభాగ్యం కోరి చెప్తున్నాను, నా మాట విను తల్లి. నాన్నగారికి తెలిస్తే ఊరుకోరు, నిన్ను దండిస్తారు. అమ్మా, నేను ఆయనను మర్చలేకపో మర్చిపోలేకపోతున్నాను. తనువు ఒకచోట మనువు ఒకచోట భావ్యమేనా అని తల్లిని ప్రశ్నించింది పద్మావతి. ఇక రెండవ భాగంలో పద్మావతి యొక్క కళ్యాణం గురించి పూర్తిగా వివరిస్తాను. ఈ కథ మీకు నచ్చినట్లయితే ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి.